హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. వచ్చేసి లైట్ వెయిట్ వెంకటగిరి ఒరిజినల్ పట్టు శారీస్. వీటి ధర వచ్చేసి కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందలు, ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోన్పే చేస్తే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. కావాల్సిన వారు whatsapp message పెట్టగలరు. ఈ శారీస్ ఓన్లీ బుకింగ్ చేసుకోవాలండి, రెడీగా అయితే ఉండవండి. ముందుగా తెలియపరిస్తే చెప్తాము, ఉంది అని తెలిసిన తర్వాత ఫోన్పే చేస్తే కొరియర్కి ఇస్తాము. షిప్పింగ్తో తొమ్మిది వేల తొమ్మిది వందలు. కావాల్సిన వారు త్వరపడండి. ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక ఐడియా కోసం అయితే పెట్టమాకండి, క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదు. మీరు పెట్టి మళ్ళీ ఉందా లేదా అనేది మా సమయాన్ని వృధా చేయవద్దండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాం, తప్పుగా అనుకోవద్దు. మా ఛానల్ చూడండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి ఎవ్వరూ కూడా అవసరం లేకపోతే మాకు ఇది ఉందా అని అడగొద్దండి. మా సమయం మీ సమయం వృధా అవుద్ది. ఎందుకంటే ఇది మగ్గం అతని నుంచి డైరెక్ట్గా మేము కనుక్కొని మీకు తెలియపరచాలి. దానివలన విషయం క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను. తొమ్మిది వేల తొమ్మిది వందలు మాత్రమే ఒరిజినల్ వెంకటగిరి పట్టు శారీ, హ్యాండ్లూమ్ శారీ, మగ్గం కాడ నుంచి నేరుగా మీ వద్దకే వచ్చిద్దండి. అందువల్ల ఈ రేటు. లేకపోతే ఇవి పదిహే పదిహేను వేలు పదహారు వేలు రేటు సెల్లింగ్ ఉన్న ఐటము మార్కెట్లో. మీరు షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు చెక్ చేసుకోగలరు, ఇవి ఉంటాయో లేవో అనేది కూడా మీకు కూడా అర్థమవుద్దండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, నాణ్యమైన సరుకు కొనుక్కోండి. మీరు ఓన్లీ బుక్ చేస్తే కొరియర్కి ఇవ్వడం అంటేనండి, వేవర్ కాడ నుంచి మాత్రం మీ దగ్గరకు వచ్చిద్ది. మేము ఈ సర్వీస్ చేసేది మేము లాభ ఉద్దేశంతో కాదండి. ఓన్లీ మగ్గం అతను సంవత్సరం పొడుగుతూ నమ్మే అతనికి మనం కూడా ఏదో ఒక సర్వీస్ చేయాలని ఆషాఢ మాసంలో చేయడమే తప్ప లాభాన్ని ఆర్జించి కాదండి. ఒకటికి రెండు సార్లు తెలియపరుస్తున్నాము. Kona Collections Madhira YouTube channel చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక చూడండి. లేటెస్ట్ మోడల్స్కి త్వరపడండి.